Hi friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయింది అందరిది. Happy Tuesday. నేనైతే దోశ తిన్నాను ఫ్రెండ్స్. మీరందరూ అయితే ఏం టిఫిన్ చేశారు? నేను ఈరోజు మీకు అరటికాయ ఫ్రై చూపిస్తాను. అరటికాయ ఫ్రై చూపిస్తాను, ఓకేనా? రెండు అరటికాయలు అయితే తీసుకున్నాను. వీటిని బాయిల్ చేస్తున్నాను కొంచెం వాటర్లో ఫస్ట్. ఓకే, వీటినైతే ఇలా తొక్కు తీసేసుకోవాలి. అరటికాయలకి తొక్కు తీసేసుకున్నాం, పై తొక్కు. తాలింపు అయితే పెట్టేసాను. పోపులు వేస్తున్నాను. తాలింపు కాలింది. కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొబ్బరి, ధనియాలు, అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగాలు మిక్సీ పట్టిన గ్రేవీ ఇది వేస్తున్నాం. ఒకసారి ఇది కలిపేసుకొని ఇది కొంచెం అయితే వేగాలి. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకున్నాం. ఇవైతే కొంచెం వేగాలి ఫ్రెండ్స్. మనం ఉడికించిన అరటికాయలు ఉన్నాయి కదా, వాటిని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి, మెత్తగా చేసుకోవాలి వాటిని. ఇదైతే ఇలా ఫ్రై అవుతుంది. ఈ ఉడకబెట్టిన అరటికాయలు ఉన్నాయి కదా, వీటిని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేశాను. చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి. ఇవి మష్రూమ్ లాగా అనిపిస్తున్నాయి కదా మనకి, బ్లాక్ ఉండేసరికి లోపల గింజ. ఉడికించిన బనానా ఇది. వీటిని మెత్తగా మ్యాష్ చేసుకున్నాము. ఇదైతే వేగుతుంది. ఇవి కూడా ఇందులో వేసేసుకున్నాం.
మనం అరటికాయలను ఉడకబెట్టుకుంటే ఏమవుతుందంటే మనకి రైస్లో కలిసిద్ది కర్రీ. మనం అరటికాయలను ఉడకబెట్టుకోకుండా ఒకటి పచ్చి ఫ్రై చేసుకున్నామంటే అదేమో రైస్లో కలవదు. ఇదైతే మనకు రైస్లో కలిసిద్ది కర్రీ. నేను ఎప్పుడు ఇలానే ఉడకబెట్టే చేస్తాను ఎప్పుడు అరటికాయల్ని. మీరు ఎలా చేస్తారు ఫ్రెండ్స్? పచ్చికాయల్ని కట్ చేసి ఫ్రై చేస్తారా? అలా కూడా బాగుండుద్ది, పకోడీ లాగా ఉండుద్ది అది. ఇలా అయితే రైస్లో బాగుండుద్ది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఇలాగా. కర్రీ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా అయితే అవుతుంది. కారం వేసుకుందాం. వెల్లుల్లి కారం అది. కొంచెం ఎర్రకారం వేసుకుందాం, పచ్చట్లో కారం. ఆయిల్ అయితే ఎక్కువే పట్టింది ఫ్రెండ్స్ దీనికి అరటికాయ ఫ్రైకి. చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి చూడండి. మొత్తం మ్యాష్ చేసుకోవాల్సిన పని లేదు, కొంచెం ముక్క ముక్కగా ఉండేటట్టు కొంచెం మ్యాష్ చేస్తే చాలు. చాలా ఆయిల్ వేసాను, అయినా ఇంకా చాలలేదు. ఎక్కువ ఆయిల్ కూడా తీసుకోకూడదు కదా, కానీ ఆయిల్ లేకపోతే కర్రీ టేస్టే ఉండవు. ఆయిల్ ఉంటేనే కర్రీలు బాగుంటాయి. అయిపోవచ్చింది కర్రీ. కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాం లాస్ట్లో. బనానా ఫ్రై అయితే రెడీ అయిపోయింది, అరటికాయ ఫ్రై. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి నేను చేసినట్టు. ఎలా ఉంటుందో నా కర్రీ కామెంట్ చేసి చెప్పండి. కామెంట్ చేయండి నా కర్రీ ఎలా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్ చేసుకోండి. లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ లైక్ ఇవ్వండి, లైక్ ఇంపార్టెంట్ కదా, లైక్ ఇవ్వండి ఫస్ట్. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్ చేసుకోండి. అరటికాయ ఫ్రై ఎలా ఉందో కామెంట్ చేయండి.
పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది నోటిఫికేషన్ ద్వారా. ఓకేనా? లాంగ్ వీడియో అయితే చూడండి తప్పకుండా ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, లాంగ్ వీడియోకి లైక్ ఇవ్వండి. ఓకేనా? నా వీడియో అయితే నచ్చిద్ది అనుకుంటున్నాను. Like, share, comment. Curry అయితే సూపర్ సూపర్గా ఉంది, యమ్మీ యమ్మీ బనానా ఫ్రై. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ మర్చిపోవద్దు. Bye bye friends, bye.